ఇన్నాళ్ళు రాజంపేటలో జరుగుతున్న పాలిటిక్స్కి టీడీపీ అధిష్టానం ఫుల్ స్టాప్ పెట్టబోతుందని తెలుస్తోంది. రాజంపేట టీడీపీ రథసారథిగా రాజే ఫిక్స్ అయ్యారని ఇప్పటికీ ఆయనకు సమాచారం కూడా అధిష్టానం సమాచారం అందించినట్లు విశ్వసనీయ సమాచారం. రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గం అటు రాజకీయంగా, ఇటు సామాజికంగా, భౌగోళికంగా చాలా చరిత్ర కలిగిన నియోజకవర్గం. అయితే ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న రాజకీయం చూస్తుంటే అసలు పాలిటిక్స్ అంటే ఏంటో, అవకాశం కోసం ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ముఖ్యంగా టీడీపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నాకంటే నాకు అంటూ ఎవరికి తోచిన విధంగా వారు తమ అనుచరులతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించుకుంటున్నారు. అయితే రాజంపేట పంచాయతీకి తెర దించుతూ అధిష్టానం ఇప్పటికే పేరు ఫైనల్ చేసినట్లు సమాచారం. ప్రస్తుతం పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉంటూ అసెంబ్లీ పరిధిలో కార్యక్రమాలన్నీ చూసుకుంటున్న Chamrthi జగన్మోహన్ రాజుని అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఫిక్స్ చేసినట్లు విశ్వసనీయ సమాచారం అందుతోంది. ఈ విషయం చాలా మందికి తెలిసిన అధికారిక ప్రకటన వెలువడకపోవడంతో ఆయనపై ఆక్రోశంతో కొంతమంది ఆయనపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. చివరి నిమిషంలో అయినా మాకు దక్కకపోయినా మేము వ్యతిరేకించే వారికి దక్కకూడదని గట్టిగానే ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్లు సమాచారం. అయితే 40 ఏళ్లుగా పార్టీని నడిపిస్తున్న అధిష్టానం మాత్రం ఎవరు ఏమి చేస్తున్నారు, ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారు, ఎవరు వైసీపీకి మేలు జరిగేలా వ్యవహరిస్తున్నారు, ఎవరు వైసీపీ డైరెక్షన్లో పనిచేస్తున్నారు, భవిష్యత్తులో టీడీపీ బలోపేతం అవుతూ రాజంపేటలో టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు అలాగే పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తారు అనే అంశాన్ని బేరేజు వేసుకొని రాజునే రాజంపేట టీడీపీ రథసారథిగా ఫిక్స్ చేసినట్లు సమాచారం. ఇప్పటికే సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంకు సంబంధించి అన్ని వ్యవహారాలను చూసుకోమని రాజంపేట ఇన్ఛార్జ్ హోదాలో ఆయన అన్ని హక్కులు ఇచ్చినట్లు తెలుస్తోంది. అంటే అధికారిక ప్రకటనలతో పని లేకుండా అసెంబ్లీ ఇన్ఛార్జిగా రాజు తన పనిని మొదలుపెట్టారు. మొత్తానికి రాజంపేట టీడీపీ రథసారథి రాజు అనేది పక్కా.